మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా కూడా ఏం జరుగుతున్నది తెలంగాణలో, ఎట్లున్నది అంటే చూడండి, ఎంజాయ్ చేయరు, నో ప్రాబ్లం, దానికే ఉంది. కానీ చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు, వాస్తవాలు తెలియదు కదా, వాళ్ళు వాళ్ళు గట్లనే చేస్తారు, మనకెందుకు. రైట్, ఇక YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఒకసారి మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. పూర్తిగా ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, దావోస్కి ఓటుకు నోటు నిందితుడు సీఎం రేవంత్ రెడ్డి అధికార పర్య అధికారిక పర్యటనలో ఉదయసింహ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడతాం. మీరు ఇది ఒక్కటే చూస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం జరుగుతున్నది, నిజానికి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా అమలు చేస్తాడా, లేకపోతే పూర్తిగా తెలంగాణ ప్రజలకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన అందిస్తా అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. అలాంటి పరిపాలన అందుతుందా, ఏం జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒకసారి చూడొచ్చు. ఇది దావోస్కు ఓటుకు నోటు నిందితుడు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో ఉదయం ఉదయసింహ వీళ్లతో పాటు ఆ శ్రీరామ్ అనే ఒక జర్నలిస్ట్ కూడా ఇక ఎన్నికలలో హెల్ప్ చేస్తున్నందుకు దావోస్ టూర్ గిఫ్ట్ అంటూ చూడొచ్చు. సీఎం అధికారిక టూర్లో ప్రైవేటు వ్యక్తులు ఈ నెల పదిహేనున దావోస్కు సీఎం రేవంత్, IT minister కు మాత్రం దక్కని చోటు, డామినేట్ చేస్తారనే మంత్రిని పక్కన పెట్టారా అంటూ కూడా మరో అంశం కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడ్డది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక చూడుర్రి, ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అంటే, రేవంత్ రెడ్డి మొదుగాల మీ అందరికీ తెలుసో లేదో వాస్తవాలను ఒకసారి గుర్తుపెట్టుకోర్రి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మొదుగాలనే ఆయన ఏం చేసిండంటే ఈ దావోస్ పర్యటనలో వీటికి అన్నిటికంటే ముందు ఎమ్మెల్యే టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎమ్మెల్యే టికెట్లను పూర్తి స్థాయిలో ఇప్పించుకునడంలో తన వంతు వర్గానికి చాలా మందికి కూడా ఆ ఇప్పించుకున్న పరిస్థితి కనబడుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ఏది తుఫాను జరిగినా, ఏం జరిగినా, లుకలుకలు జరిగినా, ఏం జరిగినా కూడా ఆయన వెంటనే భారతీయ జనతా పార్టీ పోవాలనేది ఒక రకమైన చర్చ కూడా కొనసాగింది. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో ఇక్కడ సీఎల్పీగా భట్టి విక్రమార్కను ప్రకటిస్తారని వాళ్ళ భార్య నందిత చెప్పిన పరిస్థితి కూడా చూసాం. దాంతోపాటు మరోవైపు ఏంటి అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఏ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీలో మరొకసారి అలజడి జరుగుతుందా, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ప్రజల మన్నలను పొందుతుందా లేదా అనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి అర్థం చేసుకోండి. అలాంటి పరిస్థితులకు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. కేసీఆర్కు సంబంధించి ఎంత వ్యతిరేకతను మూటగట్టుకున్నదో దానికి ఒక మూడింతలు మూటగట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. మీరు చూడుర్రి, ఎందుకు అంటే ఈరోజు దావోస్ పర్యటనలలో IT మినిస్టర్కు మాత్రం దక్కని సోటు అనేది చెప్పింది. ఎప్పటికైనా మొన్న ఏది దాదాపుగా రెండు మూడు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు కూడా వచ్చారు. ఆ ప్రతినిధులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిర్రు వాళ్ళు, అక్కడ మంత్రి IT minister లేకుండానే రేవంత్ రెడ్డి కలిసిన పరిస్థితి, రేవంత్ రెడ్డిని కలిసి. సో ఇక ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఓటుకు నోటుకు సంబంధించిన నిందితులందరినీ పట్టుకొని పోతున్నాడు. ఏం జరుగుతుంది అంటే చివరిలో చెప్తా చూడురి. వడ్డించేవాడు మనవాడైతే ఏ మూలన కూర్చున్నా మూలుగు బొక్క మన పల్లెంలోకి వచ్చేస్తుంది. పాలకుడు మనవాడైతే మనకు ఏది కావాలంటే అది క్షణాలలో జరిగిపోతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఇదే జరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. గతంలో సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే పనిలో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారని తెలుస్తుంది. ఆ గిఫ్ట్లు సొంత పైసలతో కాదు, జనం సొమ్ముతో, అంటే సర్కార్ ఖజానా నుంచి ఇస్తున్నారన్నమాట. ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్న మొదటి ఫారెన్ టూర్లోనే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులను వెంటబెట్టుకెళ్లడం ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారింది. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా కూడా విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఈ నెల పదిహేనున దావోస్ వెళ్లనున్నట్లుగా ఆయన పద్దెనిమిది వరకు కూడా జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొననున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ సీఎం వెంట దావోస్ వెళ్తున్న వారి లిస్టులో పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంది. వాస్తవానికి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ప్రపంచ పారిశ్రామికవేత్తలను కోరేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు వెళ్తున్నారు. సాధారణంగా ఈ సదస్సుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, IT పరిశ్రమల శాఖ మంత్రులు కూడా వెళ్తారు. కానీ ఈసారి ప్రజా ఏది ప్రతినిధి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబుకు ఈ పర్యటనలో చోటు దక్కడం కాస్త ఊరట. కానీ ఆ అనధికార వ్యక్తులను మాత్రం అధికారిక ఖర్చులతో తన వెంట దావోస్ తీసుకెళ్లడం ఆ సీఎం రెడీ అయినట్లుగా కూడా తెలుస్తుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది అంటే దావోస్ పర్యటనకు సంబంధించి ఓటుకు నోటు కేసుకు సంబంధించిన నిందితులందరూ కూడా ఎవరు వెంటున్నారు? రేవంత్ రెడ్డి వెంటనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆడ ఏం జరుగుతుంది? వరల్డ్ ఎకనామిక్ అంటే ఇతర దేశాలకు సంబంధించి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అక్కడ జరుగుతున్న సదస్సులో IT మినిస్టర్ను మొన్న ఏది రెండు మూడు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు అయితే అక్కడ IT minister కనవల్లే, కేవలం ముఖ్యమంత్రి డైరెక్ట్గా కూడా వాళ్ళతో మాట్లాడిన పరిస్థితులు కూడా చూస్తాం. ఇక ఇక్కడ కూడా ఏం జరుగుతుంది అంటే ఇలాంటి పరిస్థితే జరుగుతుంది అనే విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఎక్కడ ముఖ్యమంత్రి గారిని డామినేట్ చేస్తారో అనేది ఒక భాగం అయితే, ఇంకో భాగం ఏంటంటే ఇక్కడ తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ ఓటుకు నోటు కేసుకు సంబంధించిన నిందితులను తన వెంట తీసుకువెళ్ళడానికి మర్మం ఏంటి? ఓటుకు నోటు కేసులో ఉన్న వారందరినీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎందుకు తీసుకెళ్తున్నట్లు అంటే పరిపాలనకు సంబంధించిన దాంట్లో వాళ్ళను ఏ ఏ భాగాన వాళ్ళను అందులో ఆ అధికారిక కార్యక్రమం లిస్టులో ఉంటారు అనేది కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక గిదే జరుగుతుంది తెలంగాణలో. ఏముంటుంది అంటే గివే ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అంటే వాస్తవాలు కూడా ఇవన్నీ జరిగే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే దావోస్కు సంబంధించి ఓటుకు నోటు నిందితుడు రేవంత్ రెడ్డి అధికారిక పర్య పర్యటనలో వీళ్ళే కాదు, రేపు రేపు భవిష్యత్తులో ఈయన పరిపాలనలో జరగ జరగాల్సిన ఘనకార్యాలు ఇంకా శాన్యం ఉంటే ఆ ఘనకార్యాలు అన్నింటినీ కూడా చూడుర్రి మీరు పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్న ఇచ్చిన ఏదైతే హామీలకు సంబంధించి ఉన్నదో ఆ హామీలకు సంబంధించి ఏంది వాస్తవానికి కూడా ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్పిన ముచ్చట్లు ఎట్లున్నాయి, ఈ రోజు ఏం చెప్తున్నాడు అనే విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరే ఇనుర్రి. ఎందుకు అంటే ఇది నేను చెప్పే ముచ్చట కాదు. ఎందుకంటే వాస్తవానికి ఈయన దావోస్ పర్యటన కంటే ఏంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇగో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాటలు ఇవి ఎట్లుంటే ఒకసారి ఇనుర్రి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
రైట్, చూసిర్రు కదా, ఇది ఎవరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట. మరి అలా ఏమైపోయింది అనేది ప్రశ్నించాలి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. ఆయన ఏం చెప్పిండు, ఇక్కడ పూర్తి స్థాయిలో కరెంటు బిల్లు కట్టకని చెప్పిండు, దాంతోపాటు రుణమాఫీ అవుతుందని చెప్పిండు, నాలుగు వేల పింఛన్ వస్తుంది అని చెప్పిండు. ఈయన చెప్పిన ప్రకటనలకు ఇక్కడ ఆచరణలో ఎంత తేడా ఉన్నదో కూడా చూడుర్రి. ఇంకొక అంశం ఏంది అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు సంబంధించి ప్రజాపాలనకు సంబంధించి ఈ ప్రజలను ఏ విధంగా ఆరు గ్యారంటీలతోనే మభ్యపెట్టి ఏ విధంగా మోసం చేయబోతున్నారు, దాంతో పాటు రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా గెలుపొందించాలి, లేకపోతే ఆ వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఏ విధంగా చేస్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి అనేది కూడా మనం ఆ చివరిలో నేను అన్ని విషయాలను కూడా మీకు చెప్తా. మీరైతే పూర్తి స్థాయిలో ఈ లైవ్ అయితే చూడుర్రి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దావోస్ పర్యటన వెనుక మర్మం వెనుక ఈ దొంగల్ని ఎందుకు తీసుకుపోతున్నాడు, ఈ లంగల్ని ఎందుకు తీసుకుపోతున్నాడు అనేది ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిది అధికారిక ప్రకటన, సరే ఆయన నార్మల్గా వెళ్ళిండు, వీళ్ళందరూ అక్కడ కలవనీకి వచ్చిల్లంటే అదొక పద్ధతి. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు అధికారిక పర్యటనలో వెళ్తున్నప్పుడు ఇక ఈ ముఖ్యమంత్రి మీద భయానుభయంకరంగా ఓటుకు నోటు కేసు అనేది ఒకటి ఉన్నది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి ప్రధానంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా ఆ చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దావోస్కు సంబంధించి ఓటుకు నోటు నిందితులే కాదు, ఆ కేసుకు సంబంధించిన వాదించిన లాయర్ కూడా ఇక చూడుర్రి, ఓటుకు నోటు లాయర్కు సర్కారీ జీతం, సుప్రీంకోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డుగా ఆ దేవీనా అంటూ చూడొచ్చు. రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసు వాదిస్తున్న లాయర్, రాష్ట్రంలో చాలా మంది సీనియర్లు ఉన్న ఆమెకే అవకాశం, సర్కారీ జీతంతో సొంత కేసుకు వకాలత్ కోసమేనా, రాష్ట్రానికి చెందిన లాయర్లపై నమ్మకం లేదా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ప్రశ్నిస్తే అనేక మంది మీద కేసులు పెడితే అడ్వకేట్ శరత్ కుమార్ సార్ ఉన్నాడు. ఆ శరత్ కుమార్ సార్కు ఎందుకు కాంగ్రెస్ పార్టీలో సముచితమైన స్థానం కల్పించలేకపోతున్నారు? ఎందుకు వాస్తవంగా కూడా అంత పోరాటం చేసిన అతను ఢిల్లీకి తీసుకెళ్లి మరీ కూడా కండువా కప్పించి ఈ రోజు మరి అలాంటి సీనియర్ అడ్వకేట్లు మీకు కనిపిస్తలేరా? ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి ఉన్నప్పటి నుంచి అనేక కేసులు వాదించిన వాళ్ళందరినీ కూడా ఎందుకు పక్కన పెడుతున్నారు అనేది కూడా ఒక రకంగా చర్చనే జరుగుతుంది. చూడండి, ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో అసలు అడ్వకేట్లే లేనట్టు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లే కనిపించినట్టు వాస్తవాలు కూడా మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి రేపు రేపు ఎలాంటి విషయాలను ఏ విధంగా ప్రభుత్వానికి సంబంధించి చేయబోతుందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇవన్నీ వాస్తవాలు కాదా? చెప్పమనుర్రి చెప్పమనుర్రి ప్రజలారా. ఇక చూడుర్రి, రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో ఓటుకు నోటు నిందితులు, ఆ కేసుకు సంబంధించిన లాయర్కు నెలవారీ జీతం. ఇక ఏడి పోతున్న తెలంగాణ, ఏమైపోతున్నది నా తెలంగాణ? చూడుర్రి, మీరే చూడుర్రి, ఏమైపోతున్న తెలంగాణ, ఏమ ఎటువైపు పోతున్నది అనేది గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. వాస్తవ విషయాలు తెలుసుకోరి. ఇక దీన్ని ప్రశ్నిస్తే ప్రశ్నించద్దంటారు, ఇదో కథ మళ్ళా.